Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు RTV చిత్రాలు. This is Sudhaganti. Hero Vishwak Sen నటిస్తున్న లేటెస్ట్ మూవీ మెకానిక్ రాఖీ. తాజాగా ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేశారు మేకర్స్. గుల్లెడు గుల్లెడు గులాబీలు గుప్పే పిల్లాడే అంటూ సాగే ఈ మెలోడీ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఈ పాటని జేక్స్ బెజాయ్ మ్యూజిక్ అందించగా మంగళి పాడారు. సిటాడెల్ సిరీస్ టీజర్ రిలీజ్ అయిన తర్వాత ఇందులో సమంత యాక్షన్ సీన్ అయితే అత్తర కొట్టింది. అయితే ఈ సిరీస్ కి సమంత తీసుకున్న రెమ్యూనరేషన్ ఇప్పుడు చర్చగా మారింది. సాధారణంగా బాలీవుడ్ లో హీరోయిన్స్ కి కూడా రెమ్యూనరేషన్ ఎక్కువగానే ఇస్తారని తెలిసిన విషయమే. అయితే సమంత సిటాడెల్ సిరీస్ కి గాను ఏకంగా 10 కోట్ల రెమ్యూనరేషన్ అందుకుందని బాలీవుడ్ ఇండస్ట్రీ వర్గాల టాక్. రవితేజ మిస్టర్ బచ్చన్ మూవీ నుంచి మేకర్స్ తాజాగా ట్రైలర్ రిలీజ్ చేశారు. Ravi Teja action scenes, Harish Shankar mark mass dialogues తో ట్రైలర్ సాగింది. అలాగే ఇందులో వింటేజ్ రవితేజను గుర్తు చేశాడు Harish Shankar. Comedy, action, sentiment అన్ని బాగా వర్కౌట్ అయ్యాయి. ఈ సినిమా ఆగస్ట్ 15 ఆడియన్స్ ముందుకు రానుంది. భారతీయుడు 2 మూవీ విడుదలైన తర్వాత హీరోయిన్ ప్రియా భవానీ శంకర్ పాత్రపై విమర్శలు వెల్లువెత్తాయి. వీటిపై తాజాగా ఆమె స్పందించారు. మీ అంచనాలు అందుకోలేకపోయినందుకు సారీ, సినిమా వైఫల్యం ఒకరి మీదే ఆధారపడదు, ఎన్నో కారణాలు ఉంటాయని ఆమె చెప్పుకొచ్చారు. నయనతార వివాదాస్పద సినిమా అన్నపూర్ణి మళ్లీ ఓటీటీ వేదికపైకి రాబోతోంది. గతంలో కొన్ని వివాదాల కారణంగా ఈ మూవీ ఓటీటీ నుంచి అయితే తొలగించారు. ఇప్పుడు ఆగస్ట్ 9th నుంచి సింపుల్ సౌత్ ఓటీటీలో ప్రసారం కానుంది. కానీ ట్విస్ట్ ఏంటంటే ఈ సినిమా ఇండియాలో అందుబాటులో ఉండదు. కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్ తాజాగా మళ్లీ హాలీవుడ్ ఆఫర్ అందుకున్నాడు. హాలీవుడ్లోని అతిపెద్ద ఫ్రాంచైజీలో ఒకటైన అవెంజర్స్లో యాక్ట్ చేసే ఛాన్స్ కొట్టేశాడు. ఐరన్ మ్యాన్ పాత్రలో గుర్తింపు తెచ్చుకున్న Hollywood actor Robert Downey junior తో కలిసి స్క్రీన్ చేసుకుంటున్నారు ధనుష్. డబుల్ ఇస్మార్ట్ రిలీజ్ సందర్భంగా రామ్ పోతినేని తాజాగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. డబుల్ ఇస్మార్ట్ సినిమా కోసం భారీగా బరువు తగ్గినట్లు రామ్ చెప్పుకొచ్చారు. స్కంధాలో 86 కేజీలు ఉన్నాను, ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ సినిమా కోసం 68 కేజీలకు వచ్చాను. నెల రోజుల్లో 18 కేజీలు తగ్గాను అని ఆయన చెప్పుకొచ్చారు.
హీరో రిషబ్ శెట్టి తన అభిమాన హీరో చియాన్ విక్రమ్ ను కలుసుకున్నారు. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్ లో విక్రమ్ ను కలవడం నా 24 ఏళ్ల కల. ఈ రోజు నా దేవుణ్ణి కలిశాను. ఈ భూమి మీద అదృష్టవంతుణ్ణి నేనే అని అనిపిస్తోంది అంటూ రిషబ్ శెట్టి కామెంట్స్ చేశారు. మిస్టర్ బచ్చన్ మూవీలో హీరో హీరోయిన్ ఏజ్ గ్యాప్ పై ఇటీవల సోషల్ మీడియాలో ట్రోల్స్ వచ్చాయి. తాజాగా ఈ ట్రోల్స్ పై డైరెక్టర్ హరీష్ శంకర్ స్పందించారు. యాక్టర్ ఎప్పుడూ తన వయస్సు బట్టి నటించడు. హీరోయిన్ కి ఓకే అయినప్పుడు మిగతా వాళ్ళకి ప్రాబ్లం ఏంటని ఆయన ప్రశ్నించారు. ప్రభాస్ కల్కి షారుఖ్ ఖాన్ జవాన్ రికార్డులను బ్రేక్ చేసింది. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 640 కోట్లు సాధించిన సినిమాగా జవాన్ 4వ స్థానంలో ఉండగా, తాజాగా కల్కి 640.6 కోట్లతో జవాన్ని వెనక్కి నెట్టి ఆ ప్లేస్లో వచ్చి చేరింది. అక్కినేని ఇంట పెళ్లి బాజాలు మోగుతున్నాయి. ఇవాళ అక్కినేని నాగ చైతన్య ఎంగేజ్మెంట్ జరుగుతుందని తెలుస్తోంది. హీరోయిన్ శోభిత ధూళిపాళ్లతో చైతన్య ఎంగేజ్మెంట్ జరుగుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. నాగార్జున ఇంట్లో నిశ్చితార్థానికి ఏర్పాట్లు పూర్తయ్యాయని టాక్. కొద్ది నెలల కిందట ఫారెన్ వెకేషన్ లో కనిపించింది ఈ జంట. అప్పటి నుంచే ఈ ఇద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న ప్రియా భవానీ శంకర్ త్వరలోనే బ్యాచిలర్ లైఫ్ కి గుడ్ బై చెప్పేసి తన ప్రియుడితో కలిసి పెళ్లి పీట లెక్కబోతోంది. రాజ్ అనే వ్యక్తితో 10 ఏళ్లుగా ప్రేమలో ఉన్నానంటూ అంది ప్రియా. వచ్చే ఏడాది ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటానంది. దీంతో ఈమె చేసిన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అభిమానులు, నెటిజన్లు ఆమెకి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. NTR Bollywood debut movie War 2 Hrithik Roshan Tarak కాంబోలో రానున్న ఈ సినిమాను యష్ రాజ్ ఫిల్మ్స్ బ్యానర్ పై అయితే నిర్మిస్తున్నారు. ఈ సినిమా తాజాగా షెడ్యూల్ ని ఆగస్ట్ 17 నుంచి స్టార్ట్ చేయనున్నారు. ఈ షెడ్యూల్లో తారక్ షూటింగ్ లో పాల్గొంటున్నాడు. మరొక వైపు తారక్ ప్రశాంత్ నీల్ సినిమా ఆగస్ట్ 9న పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ కానుంది. మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఆగస్ట్ 9న సూపర్ స్టార్ సూపర్ హిట్ సినిమాలు ఒక్కడు, మురారి 4Kలో రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించి బుకింగ్స్ కూడా ఓపెన్ చేసింది బుక్ my show. ఇంకా ఈ రీ రిలీజ్ కు 2 రోజులు ఉన్న అడ్వాన్స్ సేల్స్ విషయంలో గతంలో ఉన్న రికార్డులను బద్దలు కొట్టింది. రీ రిలీజ్ సినిమాలతో అడ్వాన్స్ బుకింగ్ లో అత్యంత ఫాస్ట్ గా 2 కోట్ల రూపాయల గ్రాస్ ను అయితే కలెక్ట్ చేసిన సినిమాగా మురారి సంచలనం సృష్టించింది.
హనుమాన్ సినిమాతో ఒక్కసారిగా నిర్మాత నిరంజన్ రెడ్డి పేరు ఇండస్ట్రీలో మారుమోగింది. ఆ సినిమా విజయంతో వరుస సినిమాలు నిర్మిస్తున్నారు నిరంజన్ రెడ్డి. ప్రస్తుతం హనుమాన్ కి సీక్వెల్ గా జై హనుమాన్ ని నిర్మిస్తున్నారు నిరంజన్. మరొక వైపు కన్నడ నటుడు కిచ్చా సుదీప్ హీరోగా విక్రాంత్ రోనా ఫేమ్ అనూప్ భండారి డైరెక్షన్ లో భారీ సినిమా పట్టాలెక్కించబోతున్నాడు నిర్మాత నిరంజన్ రెడ్డి. ఈ సినిమా షూటింగ్ ను బెంగళూరులో ప్రారంభించబోతున్నారు. Thank you so much for watching. This is Sudha Ganti signing off.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.